నమస్తే అండి. మన భీమవరం ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ దీపావళి రోజున చిన్నపిల్లలు మరీ జాగ్రత్తగా ఈ క్రాకర్స్ ని కాల్చుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎవరికి ఏ హాని కలగకూడదని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఈ మూగజీవాలకి దూరంగా కూడా ఈ క్రాకర్స్ ని కాల్చుకోమని, వాటిని కూడా సంరక్షించమని చెప్పి ఈ దీపావళి రోజున మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాము. ఎందుకంటే ఈ సాంప్రదాయాన్ని మనం మర్చిపోకూడదని చెప్పి అందరూ ప్రత్యేకంగా ఈ దీపావళి రోజు పిల్లలందరికీ చాలా సందడిగా ఉంటది కాబట్టి క్రాకర్స్ ని కాల్చుకోవాలని, అది కూడా అందరికీ దూరంగా మన ఇళ్లలో మనమే కాల్చుకొని ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్.
ఫోన్ చేస్తాను అనమాట. మన వాళ్ళు లోపల.
అజ్జమ్మ ఎంత పడుతుంది?
శుభాకాంక్షలు. రోగన్ హై స్కూల్లో ఏంటి ఇది బాణసంచ వ్యాపారం జరుగుతున్నది. ఏంటి అందరికీ అందుబాటులో ఉన్న రేట్లు అమ్ముతున్నాం. స్టాండర్డ్ అన్నిలు ఏంటి అన్ని రకాలు ఉన్నాయి. ఏంటి ఆ అందుబాటులో జన రేట్లు ఉన్నాయి. అందరూ వచ్చి చూసుకోమని కోరుతున్నాం. అమ్మవారి ఆశీర్వాదంగా ఏంటి మావుళ్ళమ్మ మావుళ్ళమ్మ ఆశీర్వాద ఆ బాణాసంచ వ్యాపారం బాగా జరుగుతున్నది. అందరూ కూడా ఏంటి ఆ అందుబాటులో ఉన్న రేట్లు.
మన రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన దీపావళి దీపావళి సందర్భంగా మన ప్రజలందరికీ, మన రాష్ట్ర ప్రజలందరికీ మరి దీపావళి శుభాకాంక్షలు. మరి ఈ రోజున మా దీపావళి చక్కగా నిన్న భారీ వర్షాలతో ఇబ్బంది పడిన ఈ వాళ్ళకంతా భగవంతుడు మనల్ని ఆశీర్వదించి మనకి కొంచెం ఎండ కలిగించాడు కాబట్టి పిల్లలందరూ కూడా ఇంటికాడ కాల్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చాలా దూరంగా పెట్టుకుని ఆ తగిన చర్యలు తీసుకుని పెద్దోళ్ళు కూడా ఈ దీపావళి బాణాసంచ అందరూ సుఖ సంతోషాలతోటి భోగ భాగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని మేము కోరుకుంటూ ఈ రోజు రోగర్ హై స్కూల్ గ్రౌండ్ లో మేము సత్యలక్ష్మి ఫైర్ వర్క్స్ ఐదో నెంబర్ షాపులో స్టాండర్డ్ అనిలు ఐఎమ్స్ అన్ని బ్రాండ్లు మెటీరియల్ మేము ఇక్కడ మీకు హోల్సేల్ రేట్లకి మేము సప్లై చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరాన్ని వచ్చే సంవత్సరాన్ని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని చెప్పి కోరుచున్నాం. Thank you.
నమస్కారం. ఈ రోజున దీపావళి పండుగ ప్రజలందరూ సుఖ సంతోషాలతో గడుపుకుని అందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, దీపావళి పండుగ అంటే తెలుగు ప్రజలకు అందరికీ కూడా ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగని ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, అంతే అంతే శ్రద్ధలతో జాగ్రత్తలు వహించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
దీపావళి సందర్భంగా మరి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ దీపావళి పండుగ చేసుకోవాలని, మరి వ్యాపారస్తులైన మేమంతా మేమంతా ఆనందంగా ఉండి అలాగే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం.